శివుడు జంగమయ్య చూసిన అటువంటి ఒక నీలమ్మ దొరసాని మాత్రం అనగానే మారు మారు దెబ్బలు కొడుతూ ఉంటే చీపిరితాను పడితే చీపిరి బంగారు చీపిరైనది. నీలమ్మ దొరసాని కానీ దేనితోని కొడితే అవి బంగారు యొక్క వస్తువులు అయిపోయినాయి. అమ్మవారు నీలమ్మ దేవి కంటే ఏటి మీద ఎట్ల మంద ఉన్నది, పాటి మీద బర్ల మంద ఉన్నది, చిన్న గుట్టల మీద చిన్న లాగల మందలు ఉన్నాయి, పెద్ద గుట్టల మీద పెయ్యలాగల మందలు ఉన్నాయి. కోడోరి పౌడల కొంత పదుల మంద ఉన్నది. కూరాడు గుత్త కింద ఏడు బొక్కెళ్ళ ధనం ఉన్నది, తొక్కుడు బండ కింద ఏడు బొక్కెళ్ళ ధనం ఉన్నది, ఏడు ఏడు పట్టాలకు బొక్కెళ్ళ ధనం ఉన్నది. నీలమ్మ దొరసానికి మాత్రం ధనం ధాన్యం చూసుకొని అహంకారం ఆగుతలేదు. ఆనాడు శివుడు జంగమయ్య సంతానం ఇయ్యమంటే సంతానం కాపుకోదనుకు నెదడుండదు, కందిందుకు సమరుండదు అన్నాడు. అలనాడికి నాడికైనా కానీ అటువంటి ఒక కందిందుకు మాత్రం సమరిల నాడికి లేకపోయినా అమ్మా నీలమ్మ దొరసాని నేను మాత్రం అయినా కానీ ఒక బట్ట కంచో కంపలు ఎత్తా, అటువంటి ఒక బట్ట బంగారం ఎత్తా, అంబలి యొక్క అమృతం కావాలని నీ యొక్క కంటి అందు బట్ట మాత్రమే ఒక బంగారం కావాలా. ఇలా నాడు దినం కడుపుంటే తింటున్నావు, కన్నార నిద్రపోతున్నావు, నీకు కంటికి నిద్ర ఉండదు, ఒక కట్టి తనకు బట్ట ఉండద్దు, నీ ఆకారం నేను ఉత్తనని చెప్పి అటువంటి ఒక శివుడు జంగమయ్య మరి ఏం చేసినాడు? అర్ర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 
అంటే కనుక నేను సకనోడు దేవా సంగమయ్య మోసపోయిండు. మోసపోయి ఆ చోట ఉన్నాడు. అటువంటి చూసిన కరకర పో అటువంటి చూసిన కారుకొల్లు కూర్చుని కడ తెల్లారబోతున్నది. కారుకొల్లు కూర్చుని కడ తెల్లారబోతున్నది. చోపి అన్న అక్కడ ఉన్నారు. అరే తెల్లారుతుంది, తెల్లారబోతుంది, తెల్లారబోతుంది. మన ఇంటికాడ శవమై ఉన్నాడు.
అవును
ఎక్కడికి ముసలుడు వచ్చి మన ఇంటికాడ శవమై ఉండగా కాపోరి నెల శవం చూస్తారంటే నల్ల నలుగురిలో మన నల్లముఖం అవుతుంది అన్నాడు. మరి కాపోరి నీలమ్మ సోపు ఏడుగురు సోపు వాళ్ళు పిలిచిండు.
అవును
అరే కొడుకులారా, ఏమిరా సోపు ఇక్కడికి ఎక్కడికి ముసలుడు వచ్చి మన ఆకిట చచ్చిపోయిండు.
అవును
మరి అటువంటి కనుకనే ఊరి లోపల మరి అటువంటి ఏదైనా కుక్క చనిపోతే
గుంజేస్తారు కాలు బట్టి.
కుక్క చచ్చిపోతే కాలు గెంటు కట్టుకుని నప్పరోడు గుంజుకుపోయి ఊరవతల వారేస్తాడు.
అవును
నప్పరోడు అంటే సుంకరుడు.
సుంకరోలు.
మరి అటువంటి కనుకనేమి ఆ రీతి ఆ కాలు గంట కట్టుకొని గుంజుకొని పోయి అటువంటి ఎక్కడన్నా వారేసిరా ఎటువంటి మనకు ఉన్నది పాల పుల్ల చోడు పైడమ్మ చింతలు పైడమ్మ చింతలు అటువంటి పెంట మందులు ఉన్నాయి.
అవును
ఆ పెంట మందులు ఏడు పెంట మందులు ఏడు పెంట మందులు అని వారేసి వెళ్ళి అటువంటి చూసినవా ఈ ఏడు తోటి ఎలా అన్ని దొక్కిరా పొర్రి అని ఎటువంటి సోపుదానికి చెప్పంగానే ఏడుగురు సోపుదాన్ని చూసినవా?
ఏడగోరు సోమిదరుడు నీలమ్మ దొరసాని ఏమంట చెప్పింది? అరే సోమి తెల్లాల పతానులాల ఒక సుంకరి మంత్రుల సుంకరి ముదాములారా రాండ్రి అని పిలుచుకున్నది. కడుపు నిండా భోజనాలు పెట్టింది. కడుపు నిండా భోజనాలు పెట్టి వాళ్ళ నిండా వస్త్రాలు పెట్టింది. నీలమ్మ దొరసాని ఏమంట చెప్పింది? ఈ బుచ్చగాడు మన పండితుల లోపల పానమిడిచిండు. చూడు సంగమయ్య వారికి అటువంటి ఒక ఆవగింజంత జీవనం మరిచి అటువంటి ఒక చిటికనేలు గోట్లే పెట్టుకున్నాడు, సచ్చినట్టు నటించిండు. శివుడు జంగమయ్య అని చెప్పి నీలమ్మ దొరసానికి తెలియదు. వచ్చేగాడు పుచ్చగాడు వచ్చిండని అహంకారపోతున్నది నీలమ్మ దొరసాని. కానీ ఒక శివుడు జంగమయ్య అని తెలుస్తలేదు. అప్పుడు అటువంటి ఒక పదానుడు ఏమి చేసిండ్రు? నీలమ్మ దొరసాని ఏమి చేసింది? కర్ణాల అటువంటి ఒక చచ్చిందని కుక్కని ఏ రకంగా గుంజుకపోతారు ఆ రకంగా మాత్రమే కానీ బుచ్చగాన్ని గుంజుకొని పోయి కర్ణాల పెంట బొందల వారే అటువంటి ఒక మూడు గొమ్మల గదాశూలము జంగమయ్య చేతులున్నది. మూడు గొమ్మల గదాశూలం తలాపుకు వాతి దాని మీద లింగాల చెల్ల కప్పి రాపోరని చెప్పి నీలమ్మ దొరసాని ఒక పతానుడు చెప్పింది. పతానులకు చెప్పినప్పుడు అటువంటి ఒక పతానుడు జంగమయ్యను ఒక పీనుగును పట్టుకున్నారే. కర్ణాల పెంట బొందకు ఎంత వాత ఉన్నారా? రామ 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 అయ్యా పదను రామ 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 శివుడు సంగమయ్యను పట్టుకున్నారు. అటువంటి ఒక పతానులైనా కానీ అటువంటి ఒక తీసుకొని పోయినారు. లింగాల సెల్లను వరిసిరు సంగమయ్యను ఆ చోట పట్టుకొని రెండు పిల్లల కుక్క ఎత్తి పోయినట్టు పట్టుకొని పోయి కర్ణాల పెంట బొంద బయటకు పోయినారు. కర్ణాల పెంట బొంద పోయి పోయి కర్ణాల పెంట బొంద కాడ ఒడ్డుకు మాత్రమే శివుడు సంగమయ్యను వారేసిండ్రే. శివుడు జంగమయ్యను పారేసినంత లోపల శివుడు జంగమయ్యను పారేసి శివుని దగ్గర ఉన్నది మూడు కొమ్మల గదాసులు.
అరే
గదాసులు తలాపుకు వాతి సుంకరోళ్ళు తలాపుకు వాతి అటువంటి ఒక్క శివుడు జంగమయ్య దగ్గర ఉన్నది ఒక లింగాల సెల్లని తీసిండ్రు. లింగాల సెల్లని తీసి ఆ చోట ఒక అటువంటి ఒక మూడు కొమ్మల గదాసులం మీద వేసిండ్రే. గదాసులం మీద వేసినటువంటి ఒక ఏమి చేసినారు మరి సుంకరోళ్ళు మాత్రం లోగిల బయటకు వచ్చి నీలమ్మ దొరసాని అయిపోయింది సంగమయ్య బిచ్చగాన్ని వారే సచ్చినమన్నారే.
అని కోడి కూసింది, పీడ వాసింది.
పారే సచ్చినమని అని వరకల్లా అటువంటి ఒక్క మరి ఏమి చేసినారే. అటువంటి ఒక పొద్దు పొద్దున లేచి ఆవుల మందకు మాత్రమని ఒక కొమ్మడి చెల్లమ్మకైనా కానీ తినబోతు తిండికి లేదు, తాగబోతే ఒక గంజికి లేదు, బట్టో బంగారం ఉన్నది. అటువంటి ఒక్క అన్నమో అమృతం ఉన్నది. కోమడి చెల్లమ్మకు తినబోదమంటే తిండికి లేదు. అటువంటి ఒక శివుడు సంగమయ్య నీలమ్మ దొరసానికి ఇంట్లోకి చెట్టు దేవుని తోలిసిండు. లక్ష్మీదేవిని తీసుకోమడి నీలమ్మ చెల్లమ్మ ఇంట్లోకి తోలేసిండు. కోమటి చెల్లమ్మకు ఉండేది ఒక నల్లటి ఆవు. నల్లటి ఆవుకు ఒక లేగ పుట్టింది. లేగను ఇంటికాడ ఉంచి లేగను పట్టుకొని మాత్రమైనా కానీ ఒక ఆవును మందలకు కొట్టేస్తానని చెప్పి కోమటి చెల్లమ్మ ఆవును లేగను పట్టుకొని ఆవుల మందకు వెళ్ళిపోతూ ఉన్నది. ఆవుల మందకు వంగాదేవా ఆవును పట్టుకొని వెనుక ఒక కళ్ళ పట్టుకొని పెంట పెండ తట్ట మాత్రమైన సంకల పెట్టుకొని ఆవుల మందకు కోమటి చెల్లమ్మ పోతుంది. కోమటి చెల్లమ్మ పోయే వరకల్లా కోమటి చెల్లమ్మ ఆవు మాత్రమే రోజుతో వంటి పోతుండే. తోవంట పోతున్న ఆవు మాత్రమే పాత గోడల పన్న కర్ణాల పెంట బొంద పొన్న పోయింది. కర్ణాల పెంట బొందల పన్న పోయే వరకల్లా ఆవుకు మాత్రం అర్ర నిన్న మొన్న ఈ చోట మాత్రం ఏమో బెదురు లేకపోయే బెదురుందని చెప్పి దాన్ని చూసి ఆవు మాత్రం చెంగనేకి మాత్రం వెనక కాళ్ళు అందుకొని గిద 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 ఉరికింది. అర్ర గిద గిద ఉరికి వరకల్లా కోమటి చెల్లమ్మ చూసింది, అర్ర ఇది ఏమి కలిమయ ఉన్నది, నిన్న మొన్న నా ఆవు తవ్వట్టుకొని పోతుండే, ఇయ్యాలటి రోజున నా ఆవు మాత్రమేనా కానీ ఈ చోట బెదురుతున్నది, మరి ఇక్కడ ఏముందని చెప్పి కోమటి చెల్లమ్మ ఆ చోట పోయింది. కర్ణాల పెంట పొంద కాడ తొంగి చూసింది.
కర్ణాల పెంట పొంద కాడ తొంగి చూసే వరకల్లా ఒక బిరుదు బిరుదు పెద్ద మనిషి ఒక చచ్చిపోయి ఉన్నాడు పీనుగు. అక్కడ ఒక లింగాల సెల్ల పెట్టింది. మూడు దొమ్మలు కదా సొలం మీద లింగాల సెల్ల వేసింది, వెళ్ళొచ్చింది. కోమటి సెల్లవ్వకు మాత్రమే ఒక కొడుకు ఉన్నాడు. కోమటి సెల్లవ్వ ఏం చేసింది? ఆ చోటు వైద్య కొడుక, నిన్ను ఏ తల్లి అన్నది, ఏ తండ్రి అన్నాడు, నిన్ను ఎక్కడ ఏ ఎక్కడ ఏ దేవుడు గుడ్డి దేవుడు నిన్ను ఇట్లా భూమి మీద పుట్టించిండు వారేసిండు. కొడక కొడకని మందలైతే ఇటున్న పక్క అటు కొలిపిండు, అటున్న పక్క ఇటు కొలిపిండు శివుడు దంగ. అయ్యా నీది ఎక్కడ అని చెప్పి అటు చచ్చిపోతావు కొడుకు, కొద్దిగా పానం ఉన్నా సరే నా కొడుకోలే ఆడుకుంటాను చెప్పి కోమటి చెల్లమ్మ అప్పుడు ఏమన్నదంటే, అయ్యా నీది ఏంటిది ఏంటిదని మెసిలిచ్చే వరకు పక్క బలిపోయింది. పక్క బలిపోయి కర్ర ఎవరైనా సరే పానం అవుతున్నది, పానం ఉండగానే నీ చోట పడిపోతే కాకులు వస్తాయో గద్దలు వస్తాయో కుక్కలు వస్తాయో తినిపోతాయి అని చెప్పి కోమటి చెల్లమ్మ ఏం చేసింది? కోమటి చెల్లమ్మ అయ్యా జంగమయ్య అయ్యా ఎవడైతే బాలుడా ఇంట్లో లోగిళ్ళకైతే ఎత్తుకపోతాను ఎవడైతే ఏందని చెప్పి కోమటి చెల్లమ్మకు ఉన్నది ఒక నులకలేని మంచం, కుక్కి మంచం. ఆ కుక్కి మంచం పట్టుకొని వచ్చింది. ఆ మంచాలు వేసుకొని భర్తను పట్టుకొని వచ్చి ఆ మంచంకు మంచం ఆ శివుడి జంగమయ్య నా మంచాలు వేసుకొని ఇంటికి తీసుకుపోయింది. పొట్టకు తిక్కికి లేకుండా సరే ఇది అలాగే దిక్కు లేదు, ఈ జంగమయ్య గడికలు పెడతారు. కోమటి చెల్లమ్మ ఇంటికి లక్ష్యం పోయింది కాబట్టి వాళ్ళకు నా తెచ్చి నోట పోయిన.
మరి ఎటువంటి కనుకనేమి కబడి చెల్లమ్మ ఊరు వచ్చింది, మందట్లో ఆవును కలిపింది మందట్లో.